No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి క్వాలిటీ కలిగిన పెరు ఒరిజినల్ మరియు పెరు క్రాస్కు సంబంధించిన పెరు ఒరిజినల్ పెరు క్రాస్కు సంబంధించిన ఈ కనిపించే బ్రీడరు అట్లాగే ఈ పెట్టలకు వచ్చిన ఎగ్స్ మిస్టర్ సాంబశివరావు గారు నియర్ తెనాలి దగ్గర కొల్లూరు నుంచి మనకు పంపించారండి. ఆంధ్రప్రదేశ్ తెనాలి, తెనాలి దగ్గర కొల్లూరు నుంచి పంపించారండి మనకు. ఈ కనిపించే పెట్టలు అట్లాగే ఈ బ్రీడర్లకి వచ్చిన చిక్ బ్రదర్ దగ్గర గుడ్లు అమ్మకానికి ఉన్నాయంటండి. మొత్తం ఇరవై గుడ్లు ఉన్నట్టుగా బ్రదర్ చెప్తున్నారండి. ఒక్కొక్క గుడ్డు ధర బ్రదర్ మూడు వందల యాభైగా చెప్పారండి. ఎవరైతే పది గుడ్లు మినిమం తీసుకుంటారో వాళ్ళకి రెండు గుడ్లు ఫ్రీగా ఇస్తామని చెప్పారండి. ఎవరైతే పది గుడ్లు తీసుకుంటారో వాళ్ళకి రెండు గుడ్లు ఫ్రీగా ఇస్తా ఉన్నారండి. ఒక్కొక్క గుడ్డు ధర బ్రదర్ కేవలం మూడు వందల యాభై రూపాయలుగా చెప్తున్నారండి. ఆసక్తి కలిగిన వారు దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసి ఈ బ్రీడర్ల క్వాలిటీ చెక్ చేసి తీసుకోవచ్చు. లేదంటే brother all over India, A P, Telangana ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తూ ఉన్నారండి. కావాల్సిన వాళ్ళు నచ్చితే బ్రదర్తో మాట్లాడి ఈ గుడ్లు తీసుకోవచ్చండి. బ్రదర్ ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తామన్నారండి. ఈ గుడ్లు మినిమం ప్రైస్ అయితే త్రీ ఫిఫ్టీ అండి, డిస్కౌంట్ అయితే ఏం లేదని చెప్పారండి. పది గుడ్లు తీసుకుంటే రెండు గుడ్లు మాత్రం ఫ్రీగా ఇస్తా ఉన్నారండి. ఒక్కొక్క గుడ్డు ధర బ్రదర్ మూడు వందల యాభైగా చెప్పారండి. ఆయన పేరు సాంబశివరావు గారు, అడ్రస్ తెనాలి దగ్గర కొల్లూరుగా చెప్పారండి. కావాల్సిన వాళ్ళు బ్రదర్తో మాట్లాడి నచ్చితే దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసి బ్రీడర్లు ఈ పెట్టలు ఈ పుంజులు ఉన్నాయా లేదా క్వాలిటీ చెక్ చేసి తీసుకోవచ్చండి. లేదంటే బ్రదర్ ట్రాన్స్పోర్ట్ అయినా చేస్తామన్నారండి. అట్లాగే మన ఛానల్ ఇది సెకండ్ ఛానల్ అండి. దీన్ని కూడా ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ఈ second channel Subbu Agritech YouTube channel second అండి ఇది. దీన్ని కూడా ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అట్లాగే ఈ గుడ్లకి బ్రదర్ అయితే మొత్తం ఇరవై గుడ్లు ఉన్నట్టుగా చెప్పారండి. ఈచ్ వన్ ఎగ్ కాస్ట్ అయితే త్రీ ఫిఫ్టీగా చెప్పారండి. ఎవరైతే పది గుడ్లు తీసుకుంటో వాళ్ళకి రెండు గుడ్లు ఫ్రీగా ఇస్తా ఉన్నారండి. ఆసక్తి కలిగిన వారు మాత్రం నేను సాంబశివరావు గారి నెంబర్ టైటిల్లో ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చండి. ఆయన పేరు సాంబశివరావు గారు. బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే.